సో అందుకే మీరంతా ఫుడ్ని వేస్ట్ చేయకండమ్మా. దయచేసి ఈ పెనమలూరు హాస్టల్స్, ఇలాంటివి ఇంకా పన్నెండు హాస్టల్స్ ఉన్నాయి మూడు తెలుగు స్టేట్స్లో. దయచేసి వాటి మీద ఫోకస్ పెట్టండి. మీరందరూ ఒక మెసేజ్ ఈ రోజు ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇంకా అద్భుతంగా మనకి స్పీచ్ ఇవ్వడానికి, మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి మన ఫైర్ బ్రాండ్ ఉన్నారు రేణుకా చౌదరి గారు. Madam please.
Ramakrishna, కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడకి వైస్ ప్రెసిడెంట్ని. సుమారు రెండు సుమారుగా రెండు వేల పదహారులో ఓ పది మంది మిత్రులతో కలిసి మా కమ్యూనిటీకి ఏదో ఒకటి బెటర్ ఆప్షన్ చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే సంవత్సరంలోనే రెండు వేల పదహారులోనే అదేంటి పెనలూరులో హాస్టల్ పెట్టాం అద్దె బిల్డింగ్లో. ఆ తర్వాత నాలుగు కోట్లు పెట్టి సొంత బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. సుమారుగా నూట నలభై మంది కమ్మవారిలో ఆర్థికంగా వెనకబడిన వాళ్ళని చదివిస్తూ ఉంటాం. ఇరవై ఐదు మందితో స్టార్ట్ చేసాం. రేపు రాబోయే కాలంలో అక్కడే పక్కన పదిహేను వందల గజాల సైట్ తీసుకున్నాం. దాంట్లో సుమారుగా ఒక పది కోట్లు పెట్టి కొత్త బిల్డింగ్ కడుతున్నాం. ఒక వెయ్యి మంది పిల్లలకి అక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో మా ఇది మాది ఇలా జరుగుతున్న విషయంలో హైదరాబాద్లో కాకతీయ విద్యా ట్రస్ట్ అని పెట్టారు. అది వాళ్ళు కూడా కమ్మవారికి ఆర్థికంగా లేని పిల్లలకి ఆరో తరగతి నుంచి టెన్ దాకా చదివిద్దామనే ఉద్దేశంతో దాని తరపున ఒక తొమ్మిది హాస్టల్స్ నడుస్తున్నాయి. నరసరావుపేట, కపిలేశ్వరపురం, ఏలూరు, పునాదిపాడులో. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాలు అందరికీ అన్ని కుల అందరికీ ఏం చేయలేవు. ఎస్సీ ఎస్టీ బీసీల కంటే కొన్ని కార్పొరేషన్లు ఏ ఉన్నాయి. మరి ఉన్నత వర్గాలకి ఏంటంటే కార్పొరేషన్ ఇప్పుడు ఈ మధ్యన ఏదో స్టార్ట్ చేశారు పదిహేను రోజుల క్రితం. దానికి ఫండ్స్ మరి రావాలి, దానికి టైం పడుతుంది కూడా. ఉన్నా కూడా తక్కువ నిధులు ఉంటాయి, దాని నిధులు పెద్దగా ఉండవు. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్న నిధులు ఫార్వర్డ్ క్యాస్ట్ వాడికి ఎవరు ప్రభుత్వం నుంచి తగిన ఆదరణ రాదనే ఉద్దేశంతో మాకు మా సొంతంగానే ఎవరి ఇది లేకోకుండా మా మేమే సొంతంగా ఫండ్స్ కలెక్ట్ చేసుకుంటూ మా దాంట్లో కూడా ఉన్నత వర్గంలో ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ ఆర్థికంగా ఉపాధి కల్పించడం, తర్వాత స్కిల్ డెవలప్మెంటు, ఇవన్నీ ప్రోగ్రామ్స్ పెట్టాం. ఐఐ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి కూడా కోచింగ్ ఇవ్వడం, అవన్నీ రాబోయే కాలంలో అవి కూడా చేస్తుంటాం. ఇదేంటంటే ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అనేది మా సంస్థని అప్గ్రేడ్ చేసుకోవడానికి, తర్వాత ఇవాళ రా సంక్రాంతి అనేది ప్రజలు మర్చిపోతున్నారు. యాక్చువల్గా హిందువులు పెద్ద పండగ సంక్రాంతి అంటే. మనకి దీపావళి, దసరా చాలా ఉన్నాయి. సంక్రాంతి ఏంటంటే జ జనవరిలో రైతులకు కూడా డబ్బులు వస్తాయి. సంక్రాంతి నుంచి జనరల్గా ఐదారు నెలలు అన్ని వ్యాపారాలు బాగుంటాయి. రియల్ ఎస్టేట్ ఏంటి, ఇంకోటి ఏంటి, కొనుగోలు అమ్మకాలు, లేదా బట్టల వ్యాపారం ఏంటి, సంక్రాంతి సీజన్ అట్లా ఏంటంటే అందుకని దీన్ని పది మందికి నగరంలో కూడా సంక్రాంతి యొక్క అటు అటువంటి పండగ చేసుకోవడానికి వీలుగా మనకి పాత తరంలో మేమైతే చూసాం సంక్రాంతి ఎట్టా ఉంటుందో. ఇప్పుడు కొత్త తరం వాళ్ళకి సంక్రాంతి అంటే తెలియదు వాళ్ళకి. అందుకని ఎడ్ల బండ్లు మరి అన్నీ అక్కడ ఏముంటాయో ముగ్గులు పోటీలు, తర్వాత గిత్తలు, మరి దూదేవి ఇవన్నీ కూడా మొత్తం పిల్లలకి చూపించడం ఉద్దేశంతో మరి లేగదూడలు తీసుకొచ్చాం, కోళ్ళు పందాలు పెట్టాం, చిన్న చిన్న ఇంకోటి రకరకాలుగా చేసాం, ఆ జాతకాలు చిలక చేసి పెట్టించాం, గరగరలు అవి పెట్టించాం. ఇవన్నీ ఏంటంటే అందరికీ ఒక ఒక పండుగగా ఒక సంక్రాంతి ఎలాగ పదిహేను తారీఖు పదహారు తారీఖు అందరం చేసుకుంటాం. ఇది ఏంటంటే మన కమ్యూ మా కమ్యూనిటీలో మరి అందరం ఒకసారి కలవటం చేయటం, దాన్ని ఇది చేసుకోవడం కోసం పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మా కులంలో ఉన్నత వర్గాలు మరి విద్యపరంగా, వైద్యపరంగా, తర్వాత మరి సినిమా పరంగా, లేకపోతే ఇంకో రకంగా మరి సైంటిస్టులుగా అనేక రకాలుగా మా వాళ్ళు దాని ఇప్పుడు స్పోర్ట్స్లో ఇవాళ నలుగురిని స్పోర్ట్స్లో టెన్నిస్ అని, అట్లాగే చెస్ అని ఇటువంటి వాళ్ళందరూ నలుగురిని ఇవాళ సన్మానించుకున్నాం. మొత్తం మీద ఇవాళ పద్నాలుగు పదిహేను మంది వాళ్ళు అయ్యారు. రేణుకా చౌదరి కోసం మేము పది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ లాస్ట్ మినిట్లో ఆవిడ నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితమే మాకు ఆవిడ అందుబాటులోకి వచ్చారు. అందుకని ఆవిడ ఆ ఇన్విటేషన్లో ఆవిడ పేరు లే వేయలేకపోయాం మేము. అయినా కూడా వాట్సాప్లో పంపించాం అనుకోండి. తర్వాత మండ వెంకటేశ్వరరావు, మరి కోనేరు అంపి వీళ్ళందరూ కూడా చాలామంది గొప్పవాళ్ళు. మేము ఇది ఒక పండుగలాగా ఉంటుందన్నమాట ఇది. అలా ఇంతకుముందు గతంలో మూడు సార్లు చేసాం, ఇది నాలుగోసారి. ఈ సందర్భంగా ఏంటంటే ఇక్కడ ముత్తవరపు మురళీకృష్ణ గారి వేడుక, అందుకని వాళ్ళ నాన్నగారి పేరు ముత్తవరపు వెంకటేశ్వరరావు ప్రాంగణం అని పెట్టుకుని ఆయన స్మరించుకోవడం కోసం కూడా చేశాం. చాలా బాగా జరిగింది కన్నుల పండుగ. సుమారుగా ఎనిమిది వేలు తొమ్మిది వేల మంది వచ్చారు. ఒక రెండు మూడు వేల మంది ట్రాఫిక్ జామ్ అయ్యి అక్కడ మన మూడు రోడ్లు జంక్షన్లో చాలా ఇబ్బంది పడ్డారు. పదకొండు పన్నెండు ఒంటి గంట మధ్యన ఆ గంట రెండు గంటలు చాలా ఇబ్బంది పడి కొంతమంది రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. అయినా కూడా చక్కగా జరిగింది, హ్యాపీగా చాలా సంతోషం. ఇవాళ మీడియా వాళ్ళు కానీ అందరూ సహకరించారు. మరి మీ పత్రికా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళంతా కూడా మాకు కోఆపరేట్ చేశారు. అందరికీ ఈ సందర్భంగా మా కమ్మవారి సేవా సమితి తరఫున మీకు మరి మీ మన మీ మీడియా మిత్రులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఈ సినీ పరిశ్రమలో మూల స్తంభంగా లాగా ఉన్నారు. అసలు వి- విభజన తర్వాత ఈ రాష్ట్రంలో అనుకున్న స్థాయిలో ఎటువంటి ప్రోగ్రెస్ కూడా లేదు.
ఎస్,
ఏదో దాని మీద మీరు ఏ- ఏ కార్యాచరణ?
ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి కానీ అక్కడ దీనికి ఏంటంటే షిఫ్ట్ ఒక రోజులో ఓవర్ నైట్ షిఫ్ట్ అవ్వడం కష్టం. ఇప్పుడు మీడియా అంటే ఈ నటులు నటులు కాదు, టెక్నీషియన్స్ ఉంటారు, ఫైటింగ్ మాస్టర్స్ ఉంటారు, తర్వాత దీనికి సంబంధించిన స్టూడియోస్ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా రావాలి, ఒక రోజులో ఓవర్గా రాదు. అక్కడ అక్కడ నలభై డెవలప్ అయిందంటే ఎనభై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై నుంచి అన్నపూర్ణ స్టూడియో, రామాయణ స్టూడియో ఇవన్నీ కూడా ఒక నలభై ఏళ్ళ కాలంలో జరిగింది ఇదంతా. మరి ఇప్పుడు మనం విడిపోయి కూడా పదేళ్ళు అయింది. చదువు చదువుతుంది, కాలంతో పాటు వస్తుంది. అందరూ కూడా ఉన్న అగ్రనాథ నటులు కానీ లేకపోతే స్టూడియోస్ అన్నీ కూడా ఆంధ్ర వాళ్ళవి, తెలంగాణ వాళ్ళకి స్టూడియోలు లేవు. రామానాయుడు స్టూడియోని కూడా ఇంకో స్టూడియో ఏది చూపుతున్నా అన్నపూర్ణ కానీ ఇవన్నీ కూడా ఆంధ్రులు, మన తెలుగు వాళ్ళు ఇక్కడయ్యే, మన కోస్తా ఆంధ్ర వాళ్ళే. అందుకని ఏంటంటే టైం పడుతుంది షిఫ్ట్ అవ్వాలంటే, డబ్బున అవ్వదు, కాలంలో అవుతుంది. ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు టైం తీసుకున్నప్పుడు అవుతుంది.
ఎస్పెషల్లీ మీ సామాజిక వర్గం నుంచే కాబట్టి మీరు ఏమన్నా చేయదలుచుకున్న కార్యాచరణ ఏమన్నా ఉందా?
దాని మీద మనం మనం చేసేదానికి ఏముండదండి, కాలం నిర్ణయించాల్సింది అది.
కళలు కదండి, కళలు కదా సార్.
మేమేంటంటే కళలే, అందుకని రాజమండ్రి వేదికగా పెడుతున్నారు. ఇప్పుడు నంది అవార్డులు ఇస్తున్నారు ఈ సంవత్సరం. మరి ఐదు సంవత్సరాలు జగన్ టైంలో ఏమి ఇవ్వలేదు, అవార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారు, పెరుగుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడే ఉన్నాడు, మరి గ్రాడ్యువల్గా పెరుగుతుంది టైం. బాలకృష్ణ గారు కూడా ఇక్కడే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎక్కువ టైం హిందూపూర్లో ఉండటం వలన ఎక్కువ టైం స్పేర్ చేస్తున్నారు. వస్తుంది నిదానంగా. విశాఖపట్నం డెవలప్ అవుతుంది రాబోయే కాలంలో. విశాఖపట్నం బాగా మంచి ఫ్యూచర్ ఉంటుంది దానికి. ఎందుకంటే దానికి సముద్రం ఉండటం, జనాభా, భౌగోళిక పరిస్థితులు, సాఫ్ట్వేర్లు కూడా బ్రహ్మాండమైన కంపెనీలు పెట్టి అక్కడ ఈ రెండు మూడేళ్లలో ఇంకా కూడా వస్తాయి కొత్త కొత్త కంపెనీలు కూడా, ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది. అందుకని మన విజయవాడ కంటే కూడా అమరావతి టైం పడుతుంది, కట్టాలి కదా అది. అది కట్టాలంటే ఒక లక్ష కోట్ల ప్రాజెక్టు అది కడుతున్నారు, జరుగుతుంది అది అంతా. ఇప్పుడు సుమారుగా పద్దెనిమిది నెలలు అయింది, ఇంకో ఒక రెండు మూడేళ్ళు అవుతుంది, పడుతుంది. పట్టినా కూడా మంచి భవిష్యత్తులో ప్రపంచ భారతదేశంలోని ప్రపంచంలోని కూడా గర్వించదగ్గ రాజధాని అవుతున్నారు అమరావతి. అది మనం అందరం చూ చూస్తాం మనం అందరం కూడా అది.
ఈ రెండు వేల పదహారు ఆ సమయంలో ఒక కమ్మ కన్వెన్షన్ సెంటర్ అతిపెద్దది గుంటూరులో ఒకటి ప్లాన్ చేశారు. దాని గురించి కార్యాచరణ మీకేమైనా సమాచారం ఉందా? అది ఎక్కడ ఉందంటారు?
దాంట్లో నేను ప్రాథమికంగా ఫస్ట్ నుంచి ఉన్నాను, ఫౌండర్ మెంబర్ని.
అవును,
దాంట్లో మెంబర్షిప్ మూడు వేల రూపాయలు, దాని తొమ్మిది ఎకరాల ల్యాండ్ కొనుక్కున్నాం. సుమారుగా రెండు వందల మెంబర్ రూమ్స్ కట్టాం. స్టార్ హోటల్ టైప్లో ఉంటుంది. అది ఇప్పుడు సుమారు ఎనిమిది నెలలు అయింది స్టార్ట్ చేసి, పద్దెనిమిది సుమారు ఇరవై వేలు అవుతుంది మంత్లీ ఉండాలంటే. మెంబర్షిప్ ఉన్న వాళ్ళకు ఉంటారు, లేదా మెంబర్షిప్ రికమెండ్ చేసిన వాళ్ళకి కూడా ఇస్తారు. చాలా బాగా జరుగుతుంది మోతడకలో.
పూర్తయిందా సార్? పూర్తి అయిపోయిందా? ప్రణాళిక ప్రకారం పూర్తయిందా?
అయిపోయింది, జరుగుతుంది. అప్పుడు ఎనిమిది నెలల నుంచి జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
అందరూ ఉన్నారు, డాక్టర్స్ అందరూ ఉన్నారు, ఇంజనీర్స్ అంతా ఉన్నారు, రిటైర్డ్ పర్సన్స్ అంతా. బాగా జరుగుతుంది. అదే బ్యూటిఫుల్ వెంచర్ అవుతుంది భవిష్యత్తులో. అంటే మన మా కమ్మ కమ్యూనిటీకి ఒక దేవాలయం లాగా ఉంటుంది అది. అట్లాగే ఇప్పుడు ఆడపిల్లలకు కూడా హాస్టల్ కడుతున్నాం, అరవై డెబ్బై కోట్లు పెట్టి ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగుండా. అది కూడా ఇంకా ఇప్పుడు ఐదు ఫ్లోర్లు అయింది, ఇంకా నాలుగు ఫ్లోర్లు అవ్వాలి. అక్కడ కూడా సుమారుగా ఒక మూడు వేల మంది పిల్లలకి కమ్మవారి ఆడపిల్లలకి అకామిడేషను నూతక్కి రామకృష్ణ గారని ఆయన ఒక పాతి కోట్లు ఇచ్చాడు. ఇంకా కూడా తగ్గితే కూడా ఇస్తాడు. ఆయన కోఆపరేషన్ తోటి జరుగుతుంది, బ్రహ్మాండం జరుగుతుంది. అట్లాగే బాయ్స్ హాస్టల్ కూడా ఉంది అక్కడ గుంటూరులో, మూడు ఉన్నాయి బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ ఉన్నాయి. ఈ కమ్ కమ్యూనిటీకి ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా కట్టారు. అంటే దాన్ని సీరియస్ వెల్ఫేర్ స్కీమ్ లాగా పెట్టారు. అంతా బాగుంది.
రాష్ట్రంలో అత్యంత ప్రతి ప్రతిష్టాత్మకంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆయన పేరును స్థాపించుకున్నారు. అది ఇబ్బందుల్లో పడింది, నిధులు కూడా తరలించేశారని చెప్పి అప్పట్లో వచ్చింది. దాని పరిస్థితి ఏంటారు ఇప్పుడు? అది నిలబడుతుంది అంటారా?
డెఫినెట్గా డెఫినెట్గా అతను జగన్ ఉన్న టైంలో దాన్ని ఏదో రకంగా నిర్వీర్యం చేసి అసలు ఎన్టీఆర్ పేరు లేకోకుండా ఆ విగ్రహాన్ని తీసేసి లెటర్స్ కూడా తీసేసి ఏదో వైఎస్ఆర్ వైఎస్ఆర్కి ఆ యూనివర్సిటీకి సంబంధం ఏముంది? వైఎస్ఆర్ కడప జిల్లా, అసలు ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి ఏం సంబంధం లేని వ్యక్తి, దుర్దే దురుద్దేశంతో చేసిన పని అది. తర్వాత మన వాళ్ళు వచ్చిన తర్వాత గవర్నమెంట్ మార్చారు కదా, ఎన్టీఆర్ యూనివర్సిటీ అని పెట్టారు.
ఏం దానికి ఏం లేదు, నిధులు కూడా వస్తాయి, అన్ని బ్రహ్మాండం జరుగుతుంది, చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఏది కూడా ప్రజల సహకారం కూడా కావాలి. ప్రజలు కూడా ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వాలు అన్ని పనులు చేయలేము, ప్రజల సహకారం కూడా కావాలి. ప్రజలు కూడా కొన్ని కొన్ని చాలా ఇప్పుడు ఇటువంటి మెడికల్ కాలేజీలో చాలా ఉంటాయి. ఏం ఏసీలు పెట్టవచ్చు మనం, తర్వాత స్ట్రెచ్చర్స్ ఇవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇవ్వచ్చు, వీల్ చైర్స్ ఇవన్నీ మనం కూడా సహకరించాలి. ప్రభుత్వం నుంచి కూడా అన్నీ అవ్వవు, ప్రభుత్వం ఫండ్స్ ప్రొవైడ్ చేస్తుంది, ప్రజల సహకారం కావాలి. ఏ ఉద్యమం సా ఏదైనా కూడా స్కీమ్ సక్సెస్ అవ్వాలంటే ప్రజల కోఆపరేషన్ కావాలి, ఉంటేనే సక్సెస్ అవుద్ది.
Thank you.
Thank you sir.
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. మరి ఈరోజు పోరంకి గ్రామంలో భారీ ఎత్తున సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇది కేఎస్ఎస్ గ్రేటర్ విజయవాడ తరపున ఇక్కడ సుమారుగా ఆరు ఏడు వేల మందితో ఇది ఇక్కడ పెద్ద పండగలాగా ఉత్సవంగా ఈరోజు జరుపుకున్నాం. మరి ఎన్నో స్టేజీ ప్రోగ్రామ్సు, ఎంతోమంది విశిష్టమైన వ్యక్తులతో మంచి మాటలు ఇవాళ వారందరూ కూడా చూడడం జరిగింది. మన జాతి ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా క్రమశిక్షణ పాటించాలి, అట్లాగే అన్ని వర్గాల ప్రజలను మనం ఎలా కలుపుకెళ్ళాలి అనే ఉద్దేశంతో పెద్దలంతా కూడా చెప్పారు. మేము అదే విధంగా కూడా అన్ని వర్గాల్ని కలుపుకెళ్ళటానికి మా సమావేశం చేసుకున్నాం. మన ముందు ముందు మన భవిష్యత్తు, మన కార్యాచరణ ఏంటి అనేది, ఎలా మనం మనతో ఐక్యతగా ఈ మన ప్రీవియస్ ఎలక్షన్లో మనతో ఎలా ఉండారు అన్ని వర్గాల వాళ్ళు, అదేవిధంగా మనం అందరినీ కలుపుకుని అందరికీ సహాయం చేసుకుంటూ ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఈ భారీ యొక్క సదస్సు జరిగింది. ఈ సదస్సులో మరి మా వ్యక్తులంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడటం జరిగింది. మేము మరి ఆ తల్లి దుర్గాభవానిని ఈ ప్రభుత్వానికి మంచి అండదండలుగా ఉండి మరి ప్రభుత్వ పెద్దలందరికీ ఆరోగ్యం అన్నీ అందించే వాళ్ళకి ఈ ప్రభుత్వం చెల్లుతున్న స్పీడు ఇంకా స్పీడ్గా పరిపాలన చేయాలని అందరికీ మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఈ రాష్ట్ర ప్రజలకి అందరికి కూడా మీ ద్వారా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపడుకుంటున్నాను.
హ్యాపీ సంక్రాంతి టు ఆల్ అండి. ఆహ్, యాక్చువల్‌గా ఈవెంట్ చాలా బావుంది. నేను ఫస్ట్ టైమ్ రావడం ఇట్లా ఆహ్, సంక్రాంతి సంబరాలకి.
Okay.
అండ్ ఇక్కడ మేము ఒక స్టాల్ గూడా పెట్టాము. అండ్ మనకి పల్లెటూరులో ఎళ్తే గానీ కొన్ని ఎడ్ల పందాలు, ఈ కొ ఇవన్నీ గూడా మనకి ఆహ్, వండ అవి ది చూడడానికి ఇక్కడైతే సిటీలో కష్టం అవుతుంది.
అవును. కోడి పందాలు అవన్నీ జరుగుతాయి.
బట్ ఈరోజు పండగ ముందే వచ్చిందనిపించింది. ఆహ్, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంతా గుర్రాలు అండ్ చాలామంది తెలిసినాళ్ళు, అంటే మనం మీట్ అవ్వలేము ఈ బిజీ ఆహ్, దీన్ స దీంట్లో.
అవును.
సో, బట్ ఇక్కడ చాలామంది తెలిసినాళ్ళు ఫ్రెండ్స్ అందరం మీట్ అయ్యాము. ఆహ్, బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బావుంది. Thank you. మా Every year మళ్ళీ నేను అనుకున్నా ఇంకా రావాలనుకుంటున్నాం మళ్ళీ.
Thank you madam.
యాహ్!
Continue చేస్తారు ఇంక నెక్స్ట్ ఇయర్ నుంచి.
కంటిన్యూ చేస్తా. ఓకే. యాహ్!
Thank you so much.
మంచిది.
So, ఇనీషియల్‌గా మేము ఈ ప్రొడక్ట్ తీసుకురావడానికి కారణం మనకి డయాబెటిస్ విపరీతంగా పెరిగిపోతుంది. డయాబెటిసే కాకుండా మనకి అదర్ మెటబాలిక్ డిసీజ్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. అది యంగర్ జనరేషన్ అంటే నలభై కన్నా తక్కువ ఉన్నోళ్ళు Seeing significant అంటే చాలా ఎక్కువ మోతాదుతో డయాబెటీస్ వస్తా ఉంది. కానీ ఇప్పుడు మనకున్న ప్రోడక్ట్స్ ఏది డయాబెటీస్‌కి మంచిది కాదని తెలిసిపోతా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, మిల్లెట్స్ తీసుకోండి. మిల్లెట్స్ మనకి మంచిదని చెప్తారు. బట్ రీసెంట్‌గా we have seen I C M R has reported that millets are not good for diabetes అని. సో మనకి ఇడ్లీ మంచిది కాదు, దోస మంచిది కాదు, ఉప్మా మంచిది కాదు. మనకి ఏం మంచిదనేది like we don't have any food products that is useful for diabetes, that is good for diabetes for the long run also. అందుకని మేము నవ్వెళ్ళి బ్లడ్ షుగర్ ఎట్టా ఉంది, తెల్లారుజామున బ్లడ్ షుగర్ ఎట్టా ఉంది, హిమోగ్లోబిన్ ఏవన్సీ మూడు నెలల తర్వాత ఎట్టా ఉందని. కానీ ఈ మూడిటి కన్నా తిన్న ఆ తొంభై నిమిషాల్లో మనకి ఎంత స్పైక్ వస్తదనేది అది మోర్ ఇంపార్టెంట్ అని ఎవరు చెప్పట్లేదు. బట్ ఈ ప్రొడక్ట్స్ అన్ని యొక్క నాణ్యత లేక క్వాలిటీ తెలుసుకోవాలంటే అది చూడాలి. సో రూబీ రోటీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీరు తిన్న తర్వాత మీ blood sugar spike will be flat. That is the most important parameter for diabetics. So ఆ పారామీటర్‌ని అందరూ అవాయిడ్ చేస్తారు. సో ఆ పారామీటర్ ఎట్టా అచీవ్ చేస్తామంటే ఫుడ్ ప్రొడక్ట్స్‌కి క్వాలిటీ ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అని. అది గ్లూకోజ్‌కి హండ్రెడ్ ఉంటుంది. యాభై ఐదు కన్నా తక్కువ ఉన్న products they are very good for diabetics. So ఎంత తక్కువ ఉంటే అంత బెటర్. సో మనకి కీటో ప్రొడక్ట్స్ వచ్చినాయి. లాస్ట్ టెన్ ఇయర్స్ అంతా keto product. We saw that keto products are extremely dangerous for diabetics. So ఇప్పుడు నెక్స్ట్ what products అంటే ఇప్పుడు మిల్లెట్స్ అన్నారు. ఇప్పుడు మిల్లెట్స్ నేను ఇందాక చెప్పాను, I C M R has come out saying that millets are not very useful for diabetics అని. సో మనకి ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయంటే మనకి absolutely no products that are good for diabetes. అందుకే మన డయాబెటీస్ అంత పెరుగుతా ఉంది. సో ఇప్పుడు డయాబెటీస్ పెరిగితే ప్రాబ్లమ్ ఏంటంటే కంట్రోల్ అవ్వకపోతే మనకి ఐదేళ్ళ నుంచి పదేళ్ల తర్వాత we'll have complications diabetes, heart attacks, strokes, మనకి కాళ్ళకి గ్యాంగ్రీన్ రావటం, కిడ్నీస్ పోవటం, కళ్ళు కనపడకపోవటం. These are all ఆ కాంప్లికేషన్స్ వచ్చే టైం వరకు బాగానే ఉంటది. ఏదో చల్తా అంటారు. ఒకసారి అది వచ్చిన తర్వాత అంతే, you cannot change them back. So మా ప్రోడక్ట్ స్పెషాలిటీ ఏంటంటే అసలు మీరు తిన్న తర్వాత మీ బ్లడ్ షుగర్ లెవెల్ని పెంచనివ్వదు. ఒకసారి పెంచనివ్వకపోతే అంటే మీరు అసలు దేన్ని లోపలికి రానివ్వట్లేదు బ్లడ్‌లోకి. ఇప్పుడు బ్లడ్ లోపలికి వచ్చిన తర్వాత మందులు వాడతాం. అసలు బ్లడ్‌లోకే రానివ్వదు ఇది. సో ఎంత తక్కువ రానివ్వదో అంత బెటర్ ఫుడ్ ప్రోడక్ట్ అవుతుంది. సో ఇప్పుడు మా ఫుడ్ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ తెలుసుకోవాలంటే our concept is very simple. Diabetics తీసుకోండి, మీరు మా రూబీ రోటీ తినండి, నైంటీ మినిట్స్ తర్వాత బ్లడ్ షుగర్ చెక్ చేసుకోండి. మిల్లెట్స్ తినండి, నైంటీ మినిట్స్ తర్వాత బ్లడ్ షుగర్ చెక్ చేసుకోండి. రైస్ తినండి, నైంటీ మినిట్స్ తర్వాత బ్లడ్ షుగర్ చెక్ చేసుకోండి. ఇడ్లీ తినండి, any anything that you eat check చేసుకుని మా దాంతో కంపేర్ చేసుకోండి. We are that confident that product is so good. ఇంత లో గ్లైసెమిక్ ఇండెక్స్ ప్రోడక్ట్స్ మీకు కీటోస్ కీటో ప్రోడక్ట్స్లో కూడా చాలా తక్కువ కీటో ప్రోడక్ట్స్ దొరుకుతాయి. బట్ కీటో ప్రోడక్ట్ మీకు ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, బ్యాడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి అండ్ కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. మా దాంట్లో carbohydrates, we have significant amount of carbohydrates. But what we're giving is called good carbohydrates, which is very important for diabetes. ఇప్పుడు అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఉందనుకోండి, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఏమంటారు? ఫిఫ్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ నుంచి రావాలంటారు. ఫిఫ్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తే మన ఇడ్లీలో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటుంది, మిల్లెట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటుంది. కానీ they are bad carbohydrates, very poor carbohydrates అంటాం. మా కార్బోహైడ్రేట్స్ వచ్చేది గుడ్ కార్బోహైడ్రేట్స్. అంటే ఈ కార్బోహైడ్రేట్స్ తిన్నా సరే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగవు. That is where we are very confident. So ఈ ప్రోడక్ట్ is ఎట్టా చెప్పాలంటే లిటరల్గా this is like the saviour for diabetes అన్నది. అండ్ ఒక్క మేము అడ్వైస్ చేసేది ఒక పూట తినండి, you will see that. And ఇది ఎన్ని ఏళ్ళు తినాలంటే ఇది మందు కాదు, ఒక రెండు రోజులు తిని మానేసాం. And diabetes is also cannot be cured, control చేయగలుగుతాం. సో ఇది ఎన్ని రోజులు తినాలంటే లైఫ్ లాంగ్ తినాల్సిందే. మామూలు రోటీ తినబోతే దీన్ని తినాలి, as simple as that. So ఇది కొన్ని రోజులు తిని మానేసి తర్వాత తగ్గుద్దా లేదా అంటే డయాబెటీస్ ఎప్పటికీ తగ్గదు, కంట్రోల్ అవుతుంది అంతే. మీరు కనుక డయాబెటీస్ కంట్రోల్ చేయకపోతే you have the major problem. ఇది ఏంటంటే యంగర్ జనరేషన్, ఇప్పుడు మనకి వర్క్ ఫోర్స్ చాలా ఎక్కువ ఉంది ఇండియాలో. మనందరం చెప్పుకున్నాం, డబ్బులు కొట్టుకుంటున్నాం, ఓ మాకు చాలా మంది ఉన్నారు, మేము రూల్ చేస్తాం వరల్డ్ అని. జస్ట్ ఇమాజిన్ మనకున్న significant number of work force సడన్గా సిక్ అయ్యారనుకోండి, will become the sickest nation the world. Already we are the diabetic capital of the world.